Hello viewers, welcome to V channel. Tomato ముక్కల్ని ఎండలో ఎండబెట్టే పని లేకుండా 2-3 నెలలు అయినా పాడవకుండా నిల్వ ఉండే టమాటా పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ఈ టమాటా పచ్చడిని అన్నంతోనే కాదు టిఫిన్స్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్. మాకు వంట రాదు అని అనేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు ఈ పచ్చడిని. మరి ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పచ్చడి కోసం నేను హాఫ్ కేజీ టమాటాలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తడి ఏం లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. పచ్చడి చేయడం కోసం తీసుకున్న టమాటాలు ఎర్రగా అలాగే గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. మెత్తగా ఉన్నవి తీసుకున్నట్లయితే పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. ఈ టమాటాలన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి 1 టీ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. లేదంటే మెంతులు బాగా చేదుగా ఉంటాయి. ఇవి ఆల్మోస్ట్ వేగిన తర్వాత 2 టీ స్పూన్ ఆవాలు వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఆవాలు అంతగా వేగే అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే చాలు.
ఈ మెంతులు ఆవాలు వేయించి పొడి చేసి పచ్చడిలో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అంతలోపు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టమాటాలు మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. టమాటాలు మెత్తబడ్డాక మూత తీసి చెంచాతో మ్యాష్ చేస్తూ అందులో ఉన్న వాటర్ అంతా పోయి టమాటాలు దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. మూత పెట్టామంటే ఆవిరి అంతా పడి పచ్చడి తొందరగా పాడవుతుంది. అందుకే టమాటాలు మెత్తగా అయ్యాక మూత తీసి కుక్ చేసుకోవాలి. ఏమన్నా ముక్కలు మెత్తగా అవ్వనివి ఉంటే స్పూన్తో మ్యాష్ చేస్తూ ఉండాలి. టమాటాలలోని నీరంతా పోయి ఇలా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు చల్లారిన ఆవాలు మెంతులని పౌడర్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి ఆవాలు మెంతులని. తర్వాత జార్లో చల్లారిన టమాటాలు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు కారము, పావు కప్పు ఉప్పు,
ఆవాలు, మెంతుల పొడి, 10 నుండి 12 వెల్లుల్లి రెమ్మలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పై ఒక కడాయి పెట్టి 2 కప్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి వేసి కలుపుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యాకనే టమాటా పేస్ట్ వేసి కలుపుకోవాలి. లేదంటే పచ్చడి తొందరగా పాడవుతుంది కరివేపాకు మంచిగా వేగకపోతే. ఈ పచ్చడి వేయగానే ఆయిల్ ఎక్కువైందేమో అని అనిపిస్తుంది, కానీ టమాటా పేస్ట్ అంతా కలిపిన తర్వాత ఈ టమాటా పేస్ట్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పచ్చడిలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ని తాలింపులో వేసి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. గ్రైండ్ చేసిన పచ్చడిలో తాలింపు వేసే కంటే తాలింపులో పచ్చడి వేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేయడం వల్ల పచ్చడి 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది పాడవకుండా. అదే ఫ్రిడ్జ్లో పెట్టారంటే 6 నెలల వరకు పాడవదు. పచ్చడి చల్లారిన తర్వాత మూత టైట్గా ఉండే డబ్బాలో వేసుకోవాలి. చూసారా, ఎంతో సింపుల్గా చేసే టమాటో నిల్వ పచ్చడి రెడీ. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.